Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా BHARATH TV నుండి వందనాలు, దైవాశీస్సులు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు దేవుని యొక్క మహాకృపను బట్టి మా బీకేపాలెం సంఘంలో కొంతమంది రక్షణ లేని అన్ని జనుల జాతి నుండి రక్షణ పొంది పరలోక జాతిలోకి ఈరోజు కలవబోతున్నందుకు ప్రభువుని ఎంతో స్తుతిస్తున్నాము. దేవుని మహాకృపను బట్టి, దైవజన ప్రార్థన బట్టి. మరి బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నారు?
బాప్తిస్మం మా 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 పాదాల గురించి కడిగి వేస్తాం.
పాపాలన్నీ కడిగి వేసుకుని తీసుకుంటాం. బాప్తీసం పొందకపోతే ఎక్కడికి వెళ్తాం?
నరకానికి వెళ్తాం.
బాప్తీసం పొందితే పరలోకానికి వెళ్తాం.
పర్లోకానికి.
బాప్తీసం పొందడానికి యేసు ప్రభు మన కొరకు ఏం చేశాడు?
ప్రాణం.
ప్రాణం పెట్టాడా?
అవును.
ఆయన తలకి ఏం కొట్టారు?
కిరిముళ్ళు కిరీటం,
ముళ్ళ కిరీటం. చేతులకి ఏం కొట్టారు?
మేకులు,
ప్రక్కలో దేంతో పొడిచారు?
బల్లెం.
శిలువ మీద మరణించాడా?
మరణించాడు.
సమాధి చేయబడ్డాడుగా.
సమాధి.
మూడో దినం లేచాడా? అంతే ఉన్నాడా?
లేచాడు.
లేచాడా? యేసుప్రభు రెండో రాకడలో వస్తారంటగా, వస్తాడా?
వచ్చాడు.
చాలా మంది రామంటున్నారు కదా, వస్తాడా?
వస్తాడు.
నిజమేనా?
ఆ, దేవుడే.
యేసే నీ దేవుడా? దేవుళ్ళు ఎంతమంది?
చాలా మంది చాలా మంది ఉన్నా ఒక్కడే దేవుడు
ఎవరు దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే దేవుడు. ఎవరైనా యేసే నీ దేవుడా?
మన యేసయ్య.
మరి నువ్వు బాప్తిజం నీ శ్రమలు పోతాయని పొందుతున్నావా? నీ జన్మకర్మ పాప శాపాలు పోతాయని పొందుతున్నావా?
మా పాపములు పోతాయని.
పొందుతున్నారు అంతేగా. అప్పులు పోతాయనో, అనారోగ్యాలు పోతాయనో, తిప్పలు పోతాయనో కాదు కదా.
కాదు,
మరి బాప్తిజం పొందిన తర్వాత కొన్ని ప్రతికూల వ్యతిరేక శ్రమలు శోధనలు వస్తాయి. మరి ఏం చేస్తారు?
ఎదుర్కొంటాము
నిజమేనా? ఎప్పటిదాకా ఎదుర్కొంటారు?
కడ వరకు.
కడ వరకు ఎదుర్కొంటారా?
అవును.
లేదు మధ్యలో విడిచిపోతారా?
విడిచిపోము, కడ వరకు ఉంటాం.
కడ వరకు ఉంటారు. నిజమేనా?
నిజమే.
మరి బాప్తిజం పొందిన తర్వాత క్రమంగా చర్చికి రావాలి, బల్లారాధనలు చేయివేయాలి, దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన పరిచర్య చేయాలి.
వస్తాం, చేస్తాం, చేస్తాం,
ఏదైనా పొరపాటు చేస్తే దైవజనుడు నేను గద్దిస్తా, మరి దానికి లోబడతారా తిరగబడతారా?
లోబడతాం.
నిజమేనా?
నిజమే.
చాలా మంది చూస్తూ ఉంటారు, చూస్తారు.
అవును, అవును.
నిజమేనా? యేసు ప్రభులు ఎవరి రక్తం ఉంది? దేవుని రక్తమా, ఆదాము రక్తమా?
దేవుడు.
దేవుని రక్తమేనా? యేసు ప్రభులు దేవుని రక్తం ఉంది. మరి చాలా మంది యేసు ప్రభులు దేవుని రక్తం కాదు, ఆ మానవుడైన ఆదాము రక్తం ఉంది అంటున్నారు. అది అబద్ధ బోధన, నిజమైన బోధన?
అబద్ధ బోధ.
దుర్బోధేగా.
అవును.
Very good. ఇప్పుడు మీరు అసలు బాప్తీసం పొందుతున్నారు కదా, ఏం చేశాడు యేసయ్య మీకు?
మాకు మేలే చేశాడు. మా మా నా నా భర్తకి ఆరోగ్యం బాగలేదు.
ఏ ఏం చేశారు?
నేను ఎవరికి చెప్పుకోలేదు కూడా, కనీసం మా ఇంటి పక్క వాళ్ళకి కూడా నేను చెప్పుకోలేదు.
నేను దేవుడు మందిరానికి నడుస్తున్నా. దేవుడు నన్ను నా ఆపతని ఆదుకుంటాడని నేను నమ్మాను. ఆయన నేను నమ్మా. నమ్మి దేవుడికే నేను మొరపెట్టుకుంటా ఉన్నా.
ఏమైంది సమస్య ఏంటి?
సమస్య నా భర్తకి కిడ్నీలలో రాళ్ళు రాళ్ళు ఉన్నాయని డాక్టర్లు చెప్తున్నారు. రాళ్ళు ఉండి బాధలు పడ్డా వాళ్ళు కూడా రాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు.
బాధపడ్డారా మీరు? బాగా బాధపడ్డారా?
నా భర్త ఎంతో బాధపడ్డాడు, నిద్ర లేదు, కనీసం కొనుక్కునేవాడు కాదు, కూర్చునేవాడు కాదు, లేచి తిరగటానికి కూడా కష్టంగా ఉండేది.
మరేం జరిగింది?
నా భర్తకి దేవుడికి మొరపెట్టుకున్న తర్వాత నా భర్తకి మందిరానికి వెళ్ళి స్వస్థ పోయి వచ్చినాక స్వస్థ పొందాం. మందిరంలోకి వెళ్ళి మా పాస్టర్ గారికి నేను చెప్పుకున్నా.
ఎవరు ఏది మీ మందిరం పాస్టర్ ఎవరు?
మా పాస్టర్ గారు పేరు తెలియదు, జాసు గారు పాస్టర్ గారికి చెప్పుకున్నామ్మా.
బీకేపాలెం సంఘానికి వస్తే
బీకేపల్లి సంఘంకి పాస్ట్ మందిరంకి వెళ్ళి చెప్పుకున్నా. చెప్పుకుంటే ఏమీ కాదమ్మా, ఆ రాళ్ళు ఉండవు అసలుకి, తగ్గిపోద్ది, ఏ బాధ ఉండదు అని చెప్పి ప్రార్థన చేశాడు.
ప్రార్థన చేశారు.
వచ్చిన తర్వాత ఆ నైటు
కొనుక్కున్నాక మళ్ళీ అదే పాస్టర్ గారి రూపంలోనే మళ్ళీ వచ్చి మళ్ళీ ఆ పాస్టర్ గారు అన్నయ్య ఆడబొట్టుకుని ప్రార్థన చేశాడు, ఆడబొట్టుకుని ప్రార్థన చేశాడు.
హాస్పిటల్కి,
అంటే మళ్ళీ దేవుని కృపతో నేనే మీకు చర్చిలో కడుపు మీద పెట్టి ప్రార్థన చేశాను.
అవును ఆ నైటు
మళ్ళీ కళ్ళ కూడా అలాగే వచ్చి ప్రార్థన చేశాను.
అవును సో
ఏసై దగ్గర నేను నేను కాదు, ఏసైకి మహిమ కలుగును గాక. ఏసై శక్తివంతుడు, నేను శక్తివంతున్నా, ఏసయ్యే కదా కదా.
ఏసయ్య శక్తివంతుడు. అవును,
ఇప్పుడు నన్ను బట్టి నమ్ముతున్నారు, ఏసైని బట్టి నమ్ముతున్నారా?
ఏసీనే నమ్ముతున్నా.
అదే ఓకేనా? చూశారు కదండి. మరి ఈ బిడ్డ జీవితంలో కూడా తన బిడ్డలు జన్మించే సమయంలో కూడా దేవుడు అద్భుతం చేశారు. మరి ఈరోజు వాళ్ళు వారి జన్మ కర్మ పాపాలు శాపాలన్నీ నిజదేవుడైన ప్రపంచ పాప పరిహారకుడైన యేసుప్రభు రక్తంలో కడిగి వేసుకోవడానికి బాప్తీసం పొందుతున్నారు. ఎంతో అద్భుతంగా సాక్ష్యం ఇచ్చారు. వాళ్ళకంటూ క్లారిటీ ఉంది. మరి వారి క్లారిటీ ఉన్నప్పుడు, మరి దేవుడు వాళ్ళని ప్రేరేపించినప్పుడు, మరి దేవుని కృపతో దైవజనుల ప్రార్థనతో నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి నేను బాప్తీసం ఇవ్వకుండా ఎవరు ఆపలేరు కదా. కాబట్టి వాళ్ళకి నేను ఇప్పుడు బాప్తీసం ఇస్తున్నాను. ఎందుకు ఈ లైవ్ పెట్టానంటే మతోన్మాదులకి, దుర్బోధకులకు ఎన్ని ఎన్ని దుర్బోధలు చేసినా, ఎన్ని దుష్ప్రచారాలు యేసుప్రభు గురించి చేసినా, ఇదిగో అన్ని జనులు ఎంతో మంది యేసుప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకొని మారు మనసు రక్షణ బాప్తీసం పొందుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి మరి ఈ విషయంలో దేవుడు రాజ్యాన్ని వ్యాప్తి చేయడానికి ఎంతో మంది దైవజనులు ఉన్నారు. దేవుని కృపతో మేము చేస్తున్నాం. ఇంకా బాప్తీసం పొందిన వాళ్ళు బాప్తీసం పొందాలని కూడా ఈ వీడియో ద్వారా ఆహ్వానిస్తున్నారు. రండి, ఒకరు రండి.
కప్పండి మా పిలవండమ్మా. వాళ్ళని పిలిచి ఒక్కొక్క దుప్పట్లు కప్పాలద్దు. చూస్తలేదు మీరు.
పర్లేదు పర్లేదు.
Okay, thank you.
Bill నిలబడు.
ఉమ్, పక్క రండి మీరు, పక్క రావాలి. వాళ్ళిద్దరు కప్పి మీరు పక్క రండి,
ఓకే నుంచో
పక్క రండి.
నుంచో ఎట్రా. చెంచయ్య అనే ఈ బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మరి ఈ బిడ్డకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాను. అంతే, కిందకు మునుగు, పైకిలే. తండ్రి మీకు వందనాలు. ఈ బిడ్డను ప్రభువా మీరు రక్షించు రక్షించుకున్నందుకు స్తోత్రాలు. మరి ఈ బిడ్డకు త్రియేక దేవుని ఏకనామైన యేసునామంలో జయరాజు అనే నామకరణం చేస్తున్నాను. బాప్తిసం పొందిన ఈ బిడ్డకి పరిశుద్ధాత్మను వరంగా అభిషేకం దయచేసి కడ వరకు మీ రెక్కల చాటున భద్రపరిచి మీ నామ మహిమార్థమే వాడుకొని ముందుకు నడిపించమని యేసయ్య నామంలో నమ్మకమైన పాత్రగా మీకు అప్పజెప్పమని మీకు అప్పజెబుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
జయరాజు. ఓకే రమ్మ.
చిన్నగా చిన్నగా వెళ్ళక్క, చిన్నగా వెళ్ళు.
ఆడే ఉంది, ఆడే ఉంది. ప్రార్థన.
లాక్కునే ఉంది.
నెట్టేస్తుందా?
చిన్న దగ్గర గోతు గోతు ఉంది, కొద్ది ముందు పెట్టుకోవాలి
అది దా
కానీ
వాళ్ళే లాగుంది. చిన్న నాకు అసలు నీళ్ళంటే భయం.
మీరు బాబు. మరి ఝాన్సీ అనే ఈమె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ బిడ్డకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాను.
ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
మునిగితే మునుగమ్మ. తండ్రి మీకు వందనాలు, కృతజ్ఞతలు. నీ బిడ్డను మీరు రక్షించుకున్నందుకు స్తోత్రాలయ్యా. ఇదిగో ఈ బిడ్డకు నాయన త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామములో జయరాణి అనే నామకరణం చేస్తున్నాను. ఆ నామకరణంలో ఈ బిడ్డ దీవించబడి ఆశీర్వదించబడును గాక. పరిశుద్ధాత్మను ప్రభువ వరముగా దయచేసి, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని దయచేసి కడ వరకు నమ్మకమైన పాత్రగా మీ సన్నిధిలో మీ రెక్కల నీడలో భద్రపరచమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
జయరాణి. అది మునగు మాకు పో
మనకు ఇంక
చాలా.
పో
మనకు కాక అక్క.
మునగకూడదు, చిన్నగా.
ఆ ముఖం మొఖం దా దా. మని.